అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెడదాం. ఇంతకుముందు కొన్ని భాగాల వరకు చేతిలో రేఖల గురించి తెలుసుకున్నాం. ఇంకా మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చేతిలో రేఖలే కాక గుర్తులు కూడా ఉంటాయి, సింబల్స్. వాటి గురించి తెలుసుకుందాం. మంచి గుర్తులు ఏవో, చెడు గుర్తులు ఏవో ఉంటాయి. మంచి గుర్తులు ఉంటే మంచిగా ఉంటాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. చెడు గుర్తులు ఉంటే చెడు ఫలితాలను ఇస్తాయి. ఆ గుర్తులు కూడా చాలా కంటికి కనిపించినట్టు చిన్న గుర్తులు ఉంటాయి, పెద్దగా ఉండవు. భూతద్దం పెట్టి చూసుకోవాలి కొన్ని గుర్తుల్ని. అందుచేత చెప్తున్న మంచి గుర్తులు ఈ చేతిలో ఎక్కడున్నా, అరచేతిలో ఉన్న, ఎడమ చేతిలో ఉన్న, రెండు చేతుల్లో ఎక్కడున్నా మంచిదని. ఆడవాళ్ళు అయితే కుడి చేయి చూసుకోవాలి, మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళు అయితే ఎడమ చేయి చూసుకోవాలి, మగవాళ్ళు కుడి చేయి చూసుకోవాలి. రెండు చేతుల్లో ఉంటే మంచిదని. ఎడమ చేయ మగవారికి ఎడమ చేయ పూర్వజన్మ సుకృతం, ఆడవాళ్ళకి కుడి చేయ పూర్వజన్మ సుకృతం. అవి రేఖలు ఉంటాయి. ఈ జన్మలోనివి మగవారికి కుడి చేతిలో ఉంటాయి, ఆడవాళ్ళకి ఎడమ చేతిలో ఉంటాయి. ఈ జన్మలో చేసిన పనులను బట్టి, మంచి చెడ్డలు బట్టి ఉంటుంటాయి ఆ రేఖలు. రేఖలు మారుతుంటాయి కూడాను. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను. చిన్న రేఖలు సంవత్సరంలోపు మారుతుంటాయి, సంవత్సరంకి ఒకసారిలాగా. పెద్ద రేఖలు అనేవి 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు లోపు మారుతుంటాయి. జీవిత రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ మూడు తప్పించి వేరే రేఖలు ఏవైనా మారుతుంటాయి, గుర్తుంచుకోండి. మనం చేసిన పనులను బట్టి రేఖలు కూడా మారుతుంటాయి. మంచిగా ప్రవర్తిస్తే మంచిగా మారుతాయి, చెడుగా ప్రవర్తిస్తే చెడుగా మారుతాయి. అది మటుకు గుర్తుంచుకోండి. త్రిభుజం. త్రిభుజం అనేది ఒక్కొక్కటి దాని గురించి చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. కానీ త్రిభుజం ఇది మంచి గుర్తే. ఎక్కడున్నా ఏ స్థానంలో ఉన్నా మంచిదే. త్రిభుజం అంటే ఒకటికి మూడింతలు అవుతుంటుంది. తన రేఖ మీద ఉంటే డబ్బు పెరుగుతుంటుంది. ఏ బుద్ధి హృదయ రేఖ మీద ఉంటే ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఇక్కడ జీవిత రేఖ మీద ఉన్నా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. బుద్ధి రేఖ మీద ఉంటే జ్ఞానం పెరుగుతుంటుంది. అలాగే ఇంకా వేరే రేఖలు ఉంటాయి, చిన్న చిన్న రేఖలు ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ చెప్పాలని చాలా టైం తీసుకుంటుంది. ఇక్కడ ఒక రేఖ ఉన్నది అనుకోండి, ఈ ఉద్యోగ రేఖ అనుకోండి సూర్యస్థానంలో. దీని మీద ఒక త్రిభుజం ఉన్నది అనుకోండి.
అవి ప్రమోషన్లు, డబుల్ ప్రమోషన్, త్రిబుల్ ప్రమోషన్లు వస్తుంటాయి. అలాగా ఉంటుంటుంది అన్నమాట. ఈ త్రిభుజం అనేది ఎక్కడ ఏ భాగంలోనూ అది ఒకటికి మూడింతలు అవుతుంటుంది. అది గుర్తుండి. అలాగే ధనరేఖ మీద ఉంది, ధనరేఖ మీద ఉన్నది అనుకోండి, ఎక్కడైనా ఈ భాగంలో కానీ ఈ భాగంలో కానీ ఎక్కడో దగ్గర ధనం పెరుగుతుంటుంది. బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతుంటారు. ఆ విధంగా ఉంటుంది. కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది త్రిభుజం. ఆ విధంగా ఒకటి త్రిభుజం ఈ విధంగా ఉన్నట్టుగా ఉంటే మూడు కలిపే ఉంటుంది అన్న, నాలుగు త్రికోణం. ఇది భూమి, ఇది లంబం అనుకోండి, దీని మీద ఆధారపడకుండా ఉన్నదన్నమాట. అందుకే త్రిబుల్ అవుతుంది. దీని మీద ఆధారపడి కూడా ఉంటుంది, ఇలా కూడా ఉంటుంది. ఇది కూడా ఫలితాలను ఇస్తుంది, దీనికంటే తక్కువ ఫలితాలను ఇస్తుంది. ఆ విధంగా కూడా ఉంటాయి. త్రిభుజం అనేది రెండు రకాలు ఈ విధంగా ఉంటుంది. ఇది ఫుల్గా త్రిభుజం అనమాట, ఫుల్ ఫలితాలను ఇస్తుంది. ఇది హాఫ్ ఫలితాలను ఇస్తుంది. ఏదైనా ఫలితాలు ఇవ్వడం మాందు, ఆ విధంగా ఉంటుంది. అది చతుర్భుజం. ఇది మంచిదే ఎక్కడ ఉన్నాను. చతుర్భుజం అయితే వజ్రకవచం లాంటిది. అది ఎక్కడున్నా ఆపదలని కాపాడుతుంటుంది. చేతిలో ఎక్కడున్నా మంచిది అది. ఇది ఈ విధంగా ఉంటుంది. చేతిలో ఈ విధంగా కూడా ఉంటుంది. ఇది చతుర్భుజమే. ఇది ఫుల్ ఇస్తుంది, ఇది ఆఫ్ ఇస్తుంది ఫలితాన్ని. అది మటుకు గుర్తుంచుకోండి. ఆ విధంగా కూడా ఉంటుంది చతుర్భుజం. వలయం ఇది మంచిదే, మంచి ఫలితాలను ఇస్తుంటుంది, మంచి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంటుంది. వలయం ఎక్కడ ఉంటుంది అంటే ఏలు దగ్గర ఉంటుంటుంది. గుర్తుంచుకోండి, ఏలు దగ్గర ఉంటుంది. ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుంది. అది ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే మీకు అందరికీ అర్థమైనట్టుగా చెప్తాను. ఎక్కడ అండి ఈ గుర్తులు చూసుకుని ఉంటే మంచి ఫలితాలను ఇస్తుంటాయి. ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మీరు డబ్బులు వేల వేల ఖర్చు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళవసరం లేదు. అలాగే స్టెప్స్ నిచ్చెన, ఇది కూడా మంచి గుర్తే. దినదిన అభివృద్ధి. 100 రూపాయలని 200, 200ని 300, 300 నుంచి 400, దినదిన అభివృద్ధి అన్నమాట. పెరుగుతుంటుంది, అలాగా తరగదు, ఆ విధంగా ఉంటుంది. ఇంకా త్రిశూలం చాలా గుర్తులు ఉంటాయండి మంచివి. అవన్నీ చెప్పుకోవాలంటే ఎమ్, ఎస్ ఏవేవో రకరకాలు ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువ ఫలితాలను ఇచ్చినవే నేను చెప్తుంటాను. ఏక కుప్పలు ఉంటాయి, అవన్నీ చెప్పుకోవాలంటే చాలా కష్టము. త్రిశూలం ఇది మంచిదే, మంచి ఫలితాలను ఇస్తుంటుంది. అలాగే ఇంటూ, ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంటూ అనేది ఒక దగ్గరే పనిచేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఒకే ఒక దగ్గర, ఎక్కడనుకోండి, గురుస్థానంలో, గురుస్థానంలోనే పనిచేస్తుంది. ఇక్కడ ఇంటూ ఉండడం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా కోటీశ్వరులు ఇంకా తిరుగు ఉండదు అనమాట. ఇంకెక్కడున్నా ఇంకా అంతే, నష్టాలు కష్టాలు ఇంకా రోగాలు రకరకాలు అనమాట. ఒక్క అక్కడే గురుస్థానం కింద ఆ ఏ సూపుడు వేలు కింద భాగంలోనూ ఉండాలన్నమాట. అది భార్య వలన కానీ లేకపోతే అతని వలన కానీ, భార్యకుంటే భర్త వలన, భర్తకుంటే భార్య వలన, అదే స్త్రీకుంటే మగవాడి వలన, మగవాడికుంటే ఆడదాని వలన, ఏదో ఒక విధంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంటుంది అనమాట ఆ ఇంటి గుర్తు. అది మగవాడి కుడి చేతిలో, ఆడదానికి ఎడమ చేతిలో కనిపించాలి, అలాగుంటుంది. తర్వాత ఇంకొకటి, ఇవన్నీ మంచివే. సర్పరేఖ, మత్స్యరేఖ అంతా సర్పరేఖ అంటారు. అది కూడా చాలా మంచిదే, జీవితాంతం సుఖంగా ఉంటుంది. లేకపోతే ఇది ఉంటే ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది జీవితంలో మొత్తం, జీవితం మొత్తం ఒక 40 దాటిన తర్వాత ఇలాగా ఏదో ఒకటి అంటే ఒక వ్యాధి చూడు, ఆస్మా అంటారు కదా, అలాంటిది. లేకపోతే ఇంకేం, బహుశా ఇప్పుడు డాక్టర్లు ఎక్కడికక్కడే ఉన్నారు, మనుషులను కోసి హాస్పిటల్ మళ్ళీ అతికించేస్తున్నారు కాబట్టి అవి అంత పెద్ద ప్రమాదం ఏం కాదు. అది ఒకటి, అది కూడా మంచిదే, జీవితాంతం సుఖంగా ఉంటుంది అన్నమాట. ఇంకొకటి, ఇంత చక్కగా చెప్తుంటే మీకు ఇక అర్థం చేసుకోకపోతే నేనేం చేయలేనండి. ఇలాగ ఉంటుంది. ఈ పెనతను గీసాం కాబట్టి మరీ పెద్దదిలా కనిపిస్తుంది, కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక చేతి వేలులోన కనిపిస్తాయి, ఎక్కడెక్కడ ఎక్కడో భాగాల్లో ఉంటాయి చిన్న చిన్న గీతలు, నీటి తంపర్లు, ఇసుక తంపర్లు చూడండి. పారే నీరు, కానీ పారే నీరు కాబట్టి సముద్రం నీరు లేకపోతే బాగా నది నీరు ఏదో వెళ్ళి ఒడ్డుకు కొట్టి మళ్ళీ లోపుకి వెళ్తుంటుంది కదా. వెళ్ళినప్పుడు ఆ ఇసుక పొరలు గీతలు గీతలుగా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అన్నమాట. దీన్ని నారికేల రేఖలు అంటారు. నారికేల నాలుకేల రేఖలు ఇవి, గుర్తుంచుకోండి. ఇది బాగా భూతద్దంలో పెట్టి ఇది కూడా చూడాలి, చూస్తే కానీ లేకపోతే కనిపించదు. ఈ విధంగా ఉండాలన్నమాట. అన్ని గీతలు ఉంటాయి, మొత్తం చాలా గీతలు ఉంటాయి చిన్న చిన్నవి, కానీ ఈ విధంగా ఉన్నది కాదు. ఇది చాలా, ఇది అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంటుంది, మంచి ఫలితాలను ఇచ్చినది. ఇప్పుడు ఇవి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 గుర్తులు కూడా చేతిలో 8 ఉండవు. ఉంటే ఆడు మనకు కనిపించడు, ఆడు ఎక్కడో భూమి మీద కూడా కనిపించడు, ఎక్కడ ఉంటాడో తెలియదు. అందుకే ఏదో 1 2 గుర్తులు మటు కంపల్సరీ ఉంటుంటాయి. త్రిభుజం కానీ చతుర్భుజం కానీ ఇలాంటి మటుగా చాలామందికి ఉంటాయి, త్రిభుజం చతుర్భుజం. ఇంకా మిగతా ఉన్నవి ఇంకా అద్భుతమైన ఫలితాలను ఇచ్చినవి కాబట్టి ఇది కొన్ని ఇచ్చిన కూడా ఉంటుంది. కానీ వలయము, ఈ సర్పరేఖ, ఈ ఇంటూ ఇవన్నీ ఉండాలంటే చాలా వాళ్ళు ఎక్కడో పెద్ద కోటేశ్వర్లు అయి ఉండి ఉంటారు. వాళ్ళ చేతులు మనం చూడము, మన చేతులు దొరకవు, అలాంటి వాళ్ళు ఉంటారు ఇవి. కానీ ఇవి మంచి గుర్తులు అన్నమాట. చెడు గుర్తుల గురించి తెలుసుకుందాం. తెలుసుకో అవసరం లేదు చెడు గుర్తుల గురించి, అయినా మీకు చెప్తాను. చెడు ఉంటే దాన్ని మంచిగా చేసుకోవచ్చు కాబట్టి, మంచి మార్గంలో తెచ్చుకోవచ్చు కాబట్టి చెడు గుర్తుల గురించి చెప్తాను. ఇంకా మంచి గుర్తులు చాలా ఉన్నాయి కానీ వేస్ట్. ఎమ్ ఒకటి ఉంటుంది, అవి ఇంకా చక్రం, ఈ రకరకాలు ఉన్నాయి. అవి అన్ని చిన్న చిన్న ఫలితాలు ఇస్తుంటాయి, అవి చెప్పడం వేస్ట్. మైనస్, ఇది మంచిదే, మంచిది కాదు, చెడు గుర్తులు. మైనస్ అడ్డు, మైనస్ అంటే అడ్డు రేఖ, ఎక్కడున్నా చెడు గుర్తు అనమాట. ఇంకా యోగం, యోగం ధాన్యం గింజలాగా ఉంటుంది, ఆ విధంగా ఉండకూడదు. అంటే ఒక దేనికో ఒక ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇలాగ ఉంటుంది. అది నష్టమే, చాలా నష్టం, చాలా ఆపదలు. ఎక్కడున్న జీవిత రేఖ మీద ఉన్న ప్రమాదమే, ఎక్కడున్న ప్రమాదమే. ఈ గుర్తు ఉండకూడదు, ఉండకూడదు కాదు, అవి ఉంటే ప్రమాదాలు అన్నమాట. ఇంకా పుట్టుమచ్చ ఉండకూడదు అరచేతిలో. ఎంతోమంది అరచేతిలో పుట్టుమచ్చ ఉంచి మంచిది అంటారు, ఏం మంచిది కాదు, అది నష్టాలు తెచ్చిందే. తర్వాత ఒత్తులు, నొక్కులు కానీ ఒత్తులు కానీ గంటలు కానీ ఇలాంటివి రేఖల మధ్యలో ఉండకూడదు, ఉంటే అవి ప్రమాదమైనవి. తర్వాత ఇంటూ, ఇందాక చెప్పాను ఇంటూ అక్కడ ఉంది కదా, అది ఒక్క దగ్గరే, మిగతా దగ్గర ఎక్కడున్నా చెడు గుర్తే ఇది. ఇంటూ కత్తిర అంటారు, ఇది చెడు గుర్తే. తర్వాత ఇంకా అన్నిటికంటే ప్రమాదం అయిందండి ఇది.
అన్నిటికంటే ప్రమాదమైంది ఇది. ఈ గుర్తుగా ఉన్నట్టుగా ఉంటే ఇది దీన్ని వలయం అంటారు. చాలా ప్రమాదకరమైనటువంటి గుర్తు. ఎక్కడున్నా అబ్జర్వ్ చేసి చూడండి. ఒకరు ఉండు ఇది కానీ ఉన్నట్టుగా కంపల్సరీ జైలు జీవితం. ఒక్కరోజైనా పోలీస్ స్టేషన్ ఉండాలి. కొన్ని ఏ కారణాల చేత అయినా కంపల్సరీ జైలు జీవితం అనుభవించవలసి వస్తుంది. అటువంటి గుర్తు ఇది. ఇవి ఇంకా చెడు గుర్తులు ఉన్నాయి కానీ టైం అయిపోతుంది. అందరికీ నమస్కారం, ఉంటాను. చూడండి, చూసాము మీ గుర్తులను మీరు మంచివో చెడ్డవో చూసుకోండి. మంచివైతే బాగుంటుంది, మంచి ఫలితాలను ఇస్తుంటాయి. చెడు అయితే చెడు ఫలితాలను ఇస్తుంటాయి. ఎందుకంటే మరి నేనేం చెప్పలేను. అందరికీ నమస్కారం, ఉంటాను. దయించి సబ్స్క్రైబ్ చేస్తే చెయ్యండి, చేయకపోయినా మీ ఇష్టమని. లైక్లైనా చేసినా మంచిది, చేయకపోయినా మంచిది. నాకేం యూట్యూబ్ గురించి కానీ ఏదో డబ్బులు రావాలని కానీ లేకపోతే ఇంకోటి రావాలని కానీ ఇంకో విధంగా కానీ లేదు. ఏవి లేకపోతే నా దగ్గరికి వచ్చి ఎవరు చెప్పించుకోవాలని అలా కూడా లేదు. అందుకే నా ఫోన్ నెంబరు లేదు, నా అడ్రస్ లేదు, నేను ఎక్కడ ఉంటానో నాకే తెలియదు. అందరికీ నమస్కారం, ఉంటాను.